Hi sir, me Sheetal. I study in Shri Swaminarayan Gurukul. అరే అది I study ఇంకా మీ శీతల్ కాదు. Hi sir, I'm Sheetal and I'm studying in Shri Swaminarayan Gurukul రా. Mummy, I am angry, feed me. Angry? అరే mummy, I'm hungry, feed me. Hungry రా అది, యాంగ్రీ కాదు. Sir, I want to job you in you company because I have more talents, so keep me. అరే ఏం ఇంగ్లీష్ రా అది? I want be hired in your company because I have more talents, so please hire me. అది. అరే నీకు ఇలా కాదు కానీ స్పోకెన్ ఇంగ్లీష్లో జాయిన్ అవ్వు. నీ అన్ని కోచింగ్స్ 1000, 2000 అలా ఉంటుంది. కానీ ఒక కోచింగ్ తీస్తా, దాంట్లో ఫ్రీ, అది ఏం కట్టాల్సిన అవసరం లేదు. అండ్ డిసిప్లిన్తో రోజు రావాలి. ఒక రోజు కానీ మిస్ అయితే నీవు 300 కట్టాలి మంత్లో. మార్నింగ్ ఉంటుంది, ఈవినింగ్ ఉంటుంది. నువ్వు మార్నింగ్ కావాలంటే వెళ్ళొచ్చు, ఈవినింగ్ కావాలంటే వెళ్ళొచ్చు, రెండు కావాలంటే కూడా వెళ్ళొచ్చు. ఏంటి నిజమా? 300 రాకపోతేనే కట్టాలా? వస్తాను నేను. ఎక్కడ ఉంటుంది? డిస్క్రిప్షన్లోనే ఉండుంటుంది, వెళ్తాను.